రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ ఉద్యోగులకు సంబంధించి కీలక మార్పులు అయితే వచ్చేస్తున్నాయి. జూన్ 2 లోపు గ్రామానికి రెవెన్యూ అధికారి అయితే రాబోతూ ఉన్నారనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 2 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 10,956 పంచాయతీలో రెవెన్యూ సదస్సులు అయితే నిర్వహిస్తామని రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి అయితే చెప్పారు. రెవెన్యూ అధికారులు మీ గ్రామానికే వస్తారు, వారి వెంట దరఖాస్తులను తీసుకొస్తారు. వాటిలో మీ సమస్య సూచిస్తే మీ గ్రామంలోనే పరిష్కరిస్తారు. ఈ ప్రక్రియను పూర్తి చేసేందుకు జూన్ 2 లోపు రాష్ట్రంలో 10,956 గ్రామాలకు ఒక్కో రెవెన్యూ అధికారిని నియమిస్తున్నాం అని చెప్పేసి అన్నారు. పైలట్ ప్రాజెక్టుగా భూభారతి అమలుకు రెండో విడతలో ఎంపిక చేసిన కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా పెంచికల్పేట, నిర్మల్ జిల్లా కుంటాల, రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగిరిలో మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్ అయితే సదస్సులు నిర్వహించారన్నమాట. ముఖ్యంగా 11,000 మంది ఉద్యోగులైతే జూన్ 2వ తారీఖున ఈ 11,000 మంది ఉద్యోగులందరూ కూడా ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క రెవెన్యూ ఉద్యోగిని అయితే తీసుకొస్తున్నామని చెప్పేసి, ఈ ఉద్యోగులు మొత్తం కూడా గతంలో ఉన్న చాలామంది ఉద్యోగులే ఉంటారని చెప్పేసి వారందరూ కూడా రెవెన్యూలకు సంబంధించి వ్యవస్థ గురించి తెలిసిన వారు కాబట్టి మీ సమస్యలు అయితే పరిష్కరిస్తారని చెప్పారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.